ఒక పక్కన అమరలింగేశ్వర స్వామి ఏ విధంగా ఉన్నారు, ఒక పక్కన కోటప్పకొండలో త్రియేక స్వామి ఏ విధంగా, త్రికోటేశ్వరుడు స్వామి ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ తెలుసుకొని అసలు Amaravathi ఏమిటి, Amaravathi పుట్టుపోత్వర పుట్టుపూర్వత్వర ఏమిటి మొత్తము తెలుసుకొని పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వచ్చారండి. అవునా కదా సార్? అంతే కదా అండి. ఒక సీఎం ముఖ్యమంత్రి గారు పిలిచారనే రాలేదండి, ఇవన్నీ తెలుసుకొని వచ్చారు. మరి అలాంటి Amaravathi మీద ఇప్పుడు ఏమంటున్నారంటే ఇది వరద ప్రాంతం అంటున్నారండి, ఇది ముంపు ప్రాంతం అంటున్నారు, ఇది ఎడారి అంటున్నారు, ఇది శ్మశానం అంటున్నారండి. మాకు చాలా బాధేస్తుంది సార్. నలభై ఏడు రోజుల నుంచి మేము దీక్ష చేస్తున్నామండి. మేము ఈ విధంగా రోడ్ల మీద పడి దీక్ష చేస్తున్నాము, ఇన్ని బిల్డింగులు కట్టుకున్నాము, ఈ విధంగా అసెంబ్లీ ఉంది, శాసనసభ ఉంది, మరి హైకోర్టు ఉంది. సస్యశ్యామలమైన మా ముప్పై మూడు వేల ఎకరాలని స్వచ్ఛందంగా మేము ఎట్టు వెనక్కి తిరగకుండా మా భవిష్యత్తు కోసం, మా బిడ్డల భవిష్యత్తు కోసం, ఐదు కోట్ల ఆంధ్రుల బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఇస్తే మా ప్రాంతాన్ని పట్టుకొని శ్మశానం అంటున్నారు, ఎడారి అంటున్నారు, ఇది ముంపు ప్రాంతం అంటున్నారు. సార్ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, మీకు ఇన్ని సంవత్సరాల వయసులో Amaravathi లో ఎప్పుడైనా ముంపు ప్రాంతం వచ్చిందా? Amaravathi మునిగిపోయిందా? సార్ మీరు చెప్పండి, మీరు సాక్షులుగా ఉన్నారు. ఎందుకంటే ఎన్ని మాటలు అంటున్నారంటే మేము పెయిడ్ ఆర్టిస్టులు అంటారు సార్, అందుకని మేము ఆధార్ కార్డులు కూడా పట్టుకొని కూర్చున్నామండి. మేము పెయిడ్ ఆర్టిస్టులు కాదండి. మా బిడ్డల భవిష్యత్తు కోసం ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చి రోడ్లెక్కిన రైతులమండి, రైతు కూలీలమండి, రైతు మహిళలమండి. మాకు ఈ రాజకీయాల గురించి తెలియదు సార్. ఉదయం వచ్చింది అంటే ఏం వంట చేయాలి, ఏం కూర చేయాలి, సాయంత్రం పిల్లలు స్కూల్స్ నుంచి కాలేజ్ నుంచి వస్తుంటే ఏం టిఫిన్ చేయాలి అని ఆలోచించే మేము ఈ విధంగా రాజకీయాల గురించి మాట్లాడే దుస్థితి వచ్చిందండి. మాకు ఇరవై నలభై ఏడు రోజుల నుంచి మాకు నిద్ర లేదు సార్. ఎందుకంటే మా కళ్ళ ముందు మా పిల్లల భవిష్యత్తు కనిపిస్తుందండి. మాకున్న సమస్తము మేము ఇచ్చాము సార్, మాకేమీ లేదు ఇంకా. అలాంటి మమ్మల్ని అనాథలుగా రోడ్ల మీద నిలబెట్టింది సార్ ఈ ప్రభుత్వం. ఇంకొకటి కూడా అడుగుతున్నానండి, ఈ ప్రభుత్వము ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ముప్పై వేల ఎకరాల పైన Amaravathi రాజధానిగా విజయవాడలో కొనసాగటం మాకు అంగీకారం, ఎస్ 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 అని అసెంబ్లీ సాక్షిగా బల్లగుద్ది బల్లగుద్దిన ముఖ్యమంత్రికి ఇప్పుడు మూడు రాజధానుల అవసరం ఎందుకు వచ్చింది?
ఒకవేళ అప్పుడే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రభుత్వాలు మారొచ్చు, ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి రావచ్చు, అధికార పార్టీ ప్రతిపక్షంలోకి రావచ్చు. అప్పుడు మీరు భూములు ఇవ్వడానికి ముందుకొస్తే, మేము అధికార పార్టీలోకి వస్తే దీనిని అంగీకరించమేమో, మూడు ముక్కలుగా విడగొడతామేమో అంటే మా భూములు ఇవ్వకపోయే వాళ్ళం సార్. మేము మేము అనాథలుగా మారే వాళ్ళం కాదు సార్. మా బిడ్డల భవిష్యత్తు అంధకారం అవ్వదు సార్. కానీ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు Amaravathi రాజధానికి అంగీకారం అయినప్పుడు ఇప్పుడు ఎందుకు అంగీకారం కాదు సార్? నరేంద్ర మోదీ గారు, మీరు పెద్దలు, మీ పిల్లలాంటి దాన్ని నేను, మీ తల్లుళ్ళు అంటారు, మీ అక్క చెల్లెళ్ళు అంటారు, మీ మీ బిడ్డలు అంటారు, మేము చాలా మంది రోడ్డును పడ్డాం సార్. మీరు పెద్దవారు, మా బాధను చూడండి. శంకుస్థాపన చేయడానికి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు Amaravathi గురించి మీరు ఎంత గొప్పగా మాట్లాడారు సార్. ఇక్కడ డెవలప్ అవబోయే విధానాన్ని బట్టి ఎంత గొప్పగా మాట్లాడారు సార్. నిజంగా మేము పాడుకుంటున్నామండి. ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తే సంబరపడి సంబరాలు చేసుకున్నామని మేము పాడుకుంటున్నాం సార్. సంబరాలు చేసుకున్న మమ్మల్ని ఈ విధంగా రోడ్లెక్కించింది సార్ ఈ ప్రభుత్వం. దయతో సార్ మీరు మమ్మల్ని ఆలకించండి. మాకు Amaravathi రాజధానిగా ఉండాలి సార్, ప్లీజ్ సార్. ఒకవేళ ఒక పని చేయమనండి, మూడు రాజధానులు పెట్టడము రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని గవర్నమెంట్ మారినప్పుడల్లా రాజధానిని మార్చే అధికారం గవర్నమెంట్కు ఉన్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ముఖ్యమంత్రిని ఎన్నుకునే అధికారం మాకు ఇవ్వమనండి, ఇవ్వమనండి సార్. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డారండి, కాబట్టి మాకు అధికారం ఇవ్వమనండి. మూడు రాజధానుల ప్రస్తావన ఎక్కడన్నా ఉందా అండి? అసలు ఎక్కడన్నా ఉందా అండి? రైతులకి న్యాయం చేస్తాం. మొన్న ఒక ఆయన ఎంపీ వచ్చారండి, జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి అన్నారండి. ఏంటండి రైతు పక్షపాతి? జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి అయితే ఈ నలభై ఏడు రోజుల్లో ఫస్ట్ రోజు మా దగ్గరికి వచ్చేవాళ్ళండి. ఎందుకు మీరు రోడ్లు ఎక్కారు? మీ డిమాండ్స్ ఏంటి? మీ బాధ ఏంటి? మహిళలుగా మీరు ఎందుకు ఈ విధంగా కన్నీరు గారుస్తున్నారని మొదటి రోజు మా దగ్గరికి వచ్చేవాళ్ళండి. మమ్మల్ని కొట్టారు సార్ పోలీసులు, లాక్కుపోయారు సార్. రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి మేము తన్నులు తిన్నాం సార్. మా అన్నుల్ని తమ్ముల్ని అందరినీ చాలా మందిని జైల్లో పెట్టారు సార్, కేసులు వేశారు సార్ మా మీద. టీవీ ఫైవ్ వాళ్ళు మాకు మాకు మాతో పాటు మా బాధను పంచుకొని వాళ్ళు లైవ్ టెలికాస్ట్ చేస్తుంటే వాళ్ళ మీద నిర్భయ కేసులు పెట్టారు సార్. షరీఫ్ గారు మా పక్షాన్ని వచ్చి నిలబడితే ఆయన్ని కూడా కాదన్నారు సార్. ఇంకేంటి సార్ రైతు పక్షపాతి అయినా చెప్పండి సార్ మీరు.
సార్, దయచేసి ప్రధానమంత్రి గారు మీరు జోక్యం చేసుకోండి. మీ మీద మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. మీరు ఈ విధంగా మూడు ముక్కలుగా మా Amaravathi రాజధాని కానివ్వరు సార్. ఏకైక రాజధానికి Amaravathi ఉండేటట్లు సార్ మీరు ప్రధానమంత్రి గారికి చెప్పండి సార్. అవసరమైతే మేము ఢిల్లీ వస్తాం, ఆయన పెద్ద ఆయనతో మేము ఆ గోడు విన్నవించుకుంటాం. మా Amaravathi మాకు ఏకైక రాజధానిగా ఉండాలని ఐదు కోట్ల ఆంధ్రులు మేము కోరుకుంటున్నాం సార్. Thanks అండి.
సార్, ఈరోజు మా అక్కగారు మాట్లాడింది ఖచ్చితంగా అందరూ ఇళ్ళకెళ్ళి ప్రతిరోజు ఏడుస్తున్నాం సార్. ఎందుకంటే భూములిచ్చి ఇలా కూర్చున్న రోడ్ల మీద ఏడవాల్సిన అవసరం మాకు లేదు. కానీ ప్రతి ఒక్కరూ రోజు ఏడవాల్సిన పరిస్థితి, ఎవరు నిద్రపోయే పరిస్థితి కాదండి.
ఏడ్చే పని లేదు, ఏడ్చే పని లేదు. పోరాటం మన ఆశయం ఒక్కటి. వినండి, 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 ఒక్క నిమిషం. సోదరిమణి కానీ సోదరుడు కానీ చెప్పినప్పుడు స్పందించడం. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని బాధలను వ్యక్తపరచలేం. మీరు చెప్పినంత ఓపెన్గా మేము చెప్పలేం.